ఓటు ప్రజల తలరాతను మార్చే గొప్ప ఆయుధం. సమర్థ నాయకుణ్ణి ఎన్నుకొని తద్వారా మీకు ఎలాంటి పాలన కావాలో మీరే నిర్ణయించుకునే సువర్ణ అవకాశం. ఓటు వేయకుండా ఈయన వస్తే బాగుండేది, ఆయన ఇది చేస్తే బాగుండు అనుకోకుండా ఓటు వేసి మీకు ఎలాంటి పరిపాలన కావాలో మీరే నిర్ణయించుకునే సువర్ణ అవకాశాన్ని ఓటు కల్పిస్తుంది. ఎన్నికల సంఘం, ఎన్జీఓలు, సామాజిక కార్యకర్తలు ఓటుపై ఎప్పటికప్పుడు విస్తృత ప్రచారం చేస్తూ ఓటు విలువను చెబుతున్నప్పటికీ ఓటింగ్ శాతం మాత్రం పెరగడం లేదు. ఓటు వేసేవారు గడప దాటి పెద్ద సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు రావడం లేదు. అసలు నీ ఒక్క ఓటు ఎందుకు? ఓటు వేయడానికి ప్రజలు ముందుకు ఎందుకు రావాలి? ఇప్పుడు చూద్దాం.
పూర్వం రాజులు మత పెద్దలను ఎన్నుకోవడానికి యూరోప్లోని కొన్ని దేశాల్లో ఓటును తీసుకొచ్చారు. అది కూడా నచ్చిన వారికి మద్దతుగా చేతులు పైకి లేపి ఎన్నుకునేవారు. అలా కాలక్రమంలో బ్యాలెట్ పేపర్లతో నాయకుడిని ఎన్నుకోవడం చేశారు. ఇప్పుడు ఈవీఎంలతో పాటు ఒక్కో దేశంలో ఒక్కో రకంగా ఎన్నికల నిర్వహణ జరుగుతుంది. ముఖ్యంగా భారత్ లాంటి ప్రజాస్వామిక దేశంలో ఎన్నికలనేవి ఒక పెద్ద పండుగ. ఎక్కడున్నా ఎన్నికల రోజు ఎక్కడైతే ఓటు ఉందో ఆ ప్రాంతానికి చేరుకొని ప్రజలు ఓటు వేస్తుంటారు. ఎన్నో వ్యయ ప్రయాసలతో ప్రయాణాలు చేసి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కొన్నేళ్లుగా భారత్లో జరుగుతోన్న తంతు ఇది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఎన్నికలంటే ఒక పెద్ద ప్రక్రియ. సినిమా టికెట్ల కోసం ఎలాగైతే క్యూలో నిలబడతామో ఓట్ల కోసం కూడా ఎంతసేపైనా లైన్లలో నిలబడేవారు మన దగ్గర ఉన్నారు. కానీ రాను రాను నిర్లక్ష్యం చేస్తూ ఓటును వెయ్యడమే మరిచిపోతున్నారు. నాయకుడితో పాటు దేశ తలరాతను సైతం మార్చే సత్తా ఓటుకుంది. రాజకీయ అధికారంలో ప్రజలను భాగస్వాములు చేయడం ద్వారా తమను తాము పాలించుకోవడానికి ఉద్దేశించిన ప్రభుత్వ విధానమే ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యానికి ప్రాతిపదిక ఎన్నికల్లో ప్రజలు వేసే ఓటు. తాము ప్రాతినిధ్యం వహిస్తోన్న నియోజకవర్గం బరిలో నిలిచిన అభ్యర్థుల్లో సమర్థుణ్ణి నిర్ణయించి గెలిపించుకునే అవకాశం పౌరులకు కల్పిస్తోంది ఓటు. ప్రజలు అంతిమంగా విచక్షణతో వినియోగించుకునే ఓటు ద్వారానే ప్రభుత్వ స్వరూపం, స్వభావం ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వం మంచిదైనా చెడ్డదైనా దాన్ని ఏర్పాటు చేసుకునే బాధ్యత అంతిమంగా ప్రజలదే. భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఎందుకొచ్చిందా అని బాధపడే కన్నా ఈనాడు నువ్వు వెళ్లి ఓటు వేసి ఒక మంచి నాయకుణ్ణి, ఒక మంచి వ్యక్తిని గెలిపించుకోవచ్చు. అది నీ చేతిలో పనే.
మంచి నాయకత్వం లేకుండా మంచి ప్రభుత్వం, సమాజం సాకారం కావు. మంచి నాయకులు సమాజానికి సేవ చేస్తే దుష్ట నాయకులు దోచుకుంటారు. సమాజమే తమకు సేవ చేసే విధంగా మలుచుకుంటారు. అలాంటి ఉదాహరణలు నేటి సమాజంలో మనం చూస్తున్నాం. అదే నువ్వు ఒక సమర్థ నాయకుడిని ఎన్నుకోవడానికి వేస్తే ఈ తలనొప్పి ఉండదు. మంచి నాయకులను ఎన్నుకోవడానికి, తద్వారా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రజలకు దక్కిన వెలకట్టలేని ఆయుధం ఓటు. నేతలతో పాటు తమ చుట్టూ ఉన్న సమాజం, తద్వారా దేశం తలరాతను మార్చే సత్తా ఓటుకు ఉంది. అందుకే ప్రజాస్వామ్య వ్యవస్థ పటిష్టంగా ఉండాలంటే ప్రతి పౌరుడు ఓటు హక్కును తప్పకుండా వినియోగించుకోవాలి. ఓటు అంటే బాధ్యతతో కూడిన ఒక హక్కు. ఆ హక్కును వినియోగించుకోవడం నీకు రాజ్యాంగం కల్పించిన గొప్ప అవకాశం.
ఈవెన్చువలీ ఒక్కొక్క డ్రాప్తో పెద్ద మన సముద్రం అవుతుంది. అదేవిధంగా ఒక్కొక్క ఓట్తో మనకు అంటే కాన్స్టిట్యుయెన్సీ నుండి ఎలక్ట్ అయిన వ్యక్తి వెళ్తారు. So your vote is equally important. మీరు ఒక పార్టీకి ఓట్ చేస్తారు, your friends, your circle, ఒక పొలిటికల్ అవేర్నెస్, మీరు ఓట్ వేస్తారు. First of all you are giving to party X or party Y or candidate A or candidate B. అప్పుడు మీరు డెఫినెట్గా కొంచెం ఫాలో చేస్తున్నారు. May not be everything, but మీరు ఒక చాయిస్ చేస్తున్నారు. That means you are following politics, that means you are judging, that means you are participating ప్రజాస్వామ్య రాజ్యం స్వజ స్వరాజ్యంలో. So this all these things are important for the individual also. ఇంకొకటి అంటే there are instances when P votes have been, ఈ elections have been decided two votes ద్వారా ఒకసారి జరిగిన, వన్ ఓట్ ద్వారా జరిగింది. So all these issues are there. No vote is unimportant. నేను ఒక్కరే అట్లా కాదు, చాలా ఇంపార్టెంట్. మీరు ఒక్కరే, you are the king అట్లా ఆలోచన ఉండాలి, you are the queen అట్లా ఆలోచన ఉండాలి.
ప్రతి ఓటు ప్రజల జీవితాల్ని మెరుగుపరచడానికి ఉపయోగపడే అమూల్యమైన సాధనం. ప్రజాస్వామ్య పునాదులు పటిష్టంగా ఉండాలంటే ఓటు వేసి తీరాల్సిందే. పౌరులు వేసే ఓటు కేవలం నాయకులు, ప్రజాస్వామ్యాన్నే కాదు, దేశ భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. ఓటు ద్వారా తాము గెలిపించిన నాయకుడు బాధ్యతతో పనిచేస్తే ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉంటుంది. రోడ్లు, మంచినీరు, పారిశుధ్యం, రవాణా వంటి కనీస సౌకర్యాలతో పాటు పౌరులుగా నీకు రావాల్సిన అన్నింటినీ దక్కించుకోవచ్చు. ప్రభుత్వాలు పాలన సమర్థంగా సాగిస్తే దేశం ఆర్థికంగా పటిష్టమవుతుంది. ఉద్యోగాల కల్పనకు ఆస్కారం ఏర్పడుతుంది. తద్వారా ప్రస్తుత, భవిష్యత్తు తరాల జీవితం బాగుపడుతుంది. ఓటు వేసి నిజాయితీ గల నాయకుణ్ణి ఎన్నుకుంటే అవినీతికి ఆస్కారం ఉండదు. పాలనలో పారదర్శకత కనిపిస్తుంది. ఓటుకు ఇంత బలం ఉంది కనుకే నీ ఒక్క ఓటును నువ్వు విస్మరించకూడదు.
ఈ డెమోక్రసీకి ఓటింగ్ అన్నది ఎంత ప్రాముఖ్యత ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేసి అందరూ కూడా ఈ ఓటింగ్ రైట్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితిని ఇక్కడ ఒక్కసారి అర్థం చేసుకొని, అలాగే ఓటింగ్ శాతం పెరిగితే మన మనకు కావలసిన అలాగే మనకు సహాయ పడ పడవ పడుతున్నటువంటి ప్రజాప్రతినిధిని స్వయంగా మనమే ఎన్నుకోవాల్సిన పరిస్థితిని మనం అందరూ కూడా ఇక్కడ గుర్తు తెచ్చుకొని ఓటింగ్ రైట్ని ఉపయోగించుకోవాలని ఇక్కడ ఒక్క అంశాన్ని మనం పరిగణించుకోవాలి.
నేడు మారుతున్న జీవన పరిస్థితుల దృష్ట్యా ప్రజలు వివిధ రంగాల్లో తలమునకలై ఉంటున్నారు. ఓటింగ్ రోజు తమ ఓటు హక్కు వినియోగించుకోకపోవడంతో ఓటింగ్ శాతం మెరుగైన స్థాయిలో నమోదు కావడం లేదు. ముఖ్యంగా పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు పోలింగ్ స్టేషన్లకు వెళ్లడానికి కొంత అనాసక్తి కనబడుతోంది. ఇంకా నా ఒక్క ఓటే కదా, ఏమవుతుందిలే అన్న నిర్లక్ష్యం. నువ్వు ఒక్కడివే, మరి నీలా ఒక్కరూ ఒక్కరు కలిస్తే లక్షల మంది అవుతున్నారు కదా. అది మాత్రం ఓటరు ఆలోచించడం లేదు. వంద శాతం కాదు కదా, కనీసం ఎనభై నుంచి తొంభై శాతం కూడా ఓటింగ్ శాతం నమోదు కావటం లేదు. మీ అమూల్యమైన ఆ ఒక్క ఓటును వెయ్యండి, సమాజ గతిని మార్చండి.